హాయ్ అండి, ఇవాళ మా ఇంట్లో సండే స్పెషల్ రొయ్యల ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడు మనం శుభ్రంగా కేజీ రొయ్యలు తీసుకొచ్చాడు. అంటే వాళ్ళు ఒలిచిచ్చిన తర్వాత దాదాపు 600 గ్రాములు వస్తాయండి. ఇవి శుభ్రంగా క్లీన్ చేసి శుభ్రంగా పిండేసి ఇలా బౌల్ వేసి పెట్టుకోవాలి. తర్వాత కావాల్సినవి ఒక పెద్ద ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి చీలికలు ఇలా కట్ చేసుకొని చీలికలు చేసుకోవాలండి. ఇప్పుడు మసాలాకి ఏం కావాలో చూద్దాం. కొంచెం కొబ్బరి, అల్లము, ధనియాలు, చెక్క మొగ్గ, గసగసాలు, వెల్లుల్లి, ఇవన్నీ కావాల్సిన మసాలాకి. మసాలా మిక్సీలో వేసుకొని బాగా ముద్ద మసాలా చేసుకోవాలి. ఇప్పుడు బాండి పొయ్యి మీద పెట్టుకొని సరిపడ నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత మనం ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు. మాది కొంచెం వేరుశెనగ నూనె కదండి, అందుకే నురుగు వస్తుంది, కంగారు పడకాకండి. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత రొయ్యలు ఇలా వేగిన తర్వాత మనం తాలింపు ఇలా వేగిన తర్వాత ఈ రొయ్యలు వేసేసుకోవాలి. అట్నే రుచికి సరిపడా ఉప్పు, పసుపు వేసి బాగా కలిపాలండి. కలిపేసి మూత పెట్టేసేయాలా. పెద్ద మంట అయితే పెట్టకూడదు, పెద్ద మంట పెడితే బాగుండదు, లోపల పచ్చిగా ఉంటాయి. పెద్ద మంట పెడితే త్వరగా ఉడికిపోయినట్టుంటాయి. మోయినమైన మంట పెట్టుకొని వేగించుకోవాలండి ఫ్రై కాబట్టి. ఇప్పుడు కాసేపు మూత పెట్టేసుకుందాము, ఒక 10 నిమిషాలు. ఇప్పుడు మూత తీసి చూద్దాం ఎట్టుందో. చూడండి అసలు ఎన్ని నీళ్ళు ఊరినాయో. ఇట్లా నీరు ఊరుతుందండి. ఆ నీరంతా ఇనిగిపోయేదాకా మోయినమైన మంట మీద ఉడికించుకోవాలి. ఆ నీరంతా దగ్గరికి ఇడికిన తర్వాత కారం కాసేపు అయిన తర్వాత వేస్తారు కారము. ఇలా వస్తుందండి తాలింపు వేసిన తర్వాత. నీళ్ళు ఎన్ని ఉన్నాయో ఆ నీళ్ళంతా ఇనిగిపోవాలి. మళ్ళీ మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు చూద్దాము. ఇంకా నీరు ఉంది. ఇప్పుడు కారం వేస్తున్నాం, 1.5 స్పూన్ కారం. నేను వేసినంత వేసుకోవాలని ఏం లేదండి, ఎవరు తినంత వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే 1.5 స్పూన్ వేసాను. మళ్ళీ నేను వేసినంత వేసుకోవాలని ఏం లేదు, ఎవరు తినేంత. తక్కువ తినేవాళ్ళు ఉంటారు, ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు. ఇలా కలా పెట్టేసి సిమ్లో పెట్టేసి మూత పెట్టేసేయాలా. మళ్ళీ ఒక 10 నిమిషాలు ఆగి మూత తీసి చూద్దాం. 10 నిమిషాలు అయింది. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. చూసారా, నీరంతా ఇనికిపోయింది, నూనె తెలిచింది. ఇప్పుడు ఇంక మనం మిక్సీ పట్టుకున్న మసాలా ఇందాక చెప్పాం కదా మిక్సీ పట్టుకోవాలని, ఆ మసాలా వేసేసుకోవడమే. ఇలా ఇలా పట్టుకోవాలి బాగా గుజ్జు మసాలా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలా వేసేద్దామండి.
బాగా ఇలా కలబెట్టేసి పచ్చి వాసన పోయేదాకా ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టేసి మూత పెట్టేసేయాలి పచ్చి వాసన పోయేదాకా. ఒక 5 నిమిషాలు మూత పెట్టేస్తే బాగా పచ్చి వాసన పోయేదాకా ఉడికించుకొని తర్వాత లాస్ట్ కొంచెం కొత్తిమీర వేసుకొని ఆపేసుకొని సరిపోతుంది. చూసారు కదండి రొయ్యల ఫ్రై ఎలా ఉందో. నేను చేసిన విధానంలో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మమ్మల్ని చూసి ఆదరిస్తున్న మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలండి. మా వీడియోలు చూసి మమ్మల్ని ఆదరిస్తున్న మీకు. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఒక 5 నిమిషాలు పచ్చి వాసన పోయేదాకా ఉడికించుకోవాలి. 5 నిమిషాలు అయిపోయింది కదండి. మసాలా చూసారా ఇట్లా వచ్చేస్తుంది. పచ్చి వాసన పోయేదాకా వేగించుకోవాలి. ఇంక అయిపోయిందండి, ఇంకా ఆపేసుకోవడమే. ఆపేసి.